నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అల్లూరి గౌరీ లక్ష్మి గారు రచించిన స్టేటస్ సింబల్ అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ ఆంధ్రప్రభ వారపత్రికలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూన్ మాసంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కొడవటిగంటి కుటుంబరావు కథా సంపుటి చదవటం పూర్తి చేసి లైబ్రరీకి తిరిగి ఇవ్వబుద్ధి కాక మళ్ళీ చదువుతూ కూర్చున్నాను. కారు హారన్ పదే పదే ఇంటి ముందు నుంచి వినపడటంతో పుస్తకం మూసేసి తొంగి చూశాను. పెద్దమ్మ కాదు కదా అని అనుమానంతో. నిజమే, పెద్దమ్మే. పరిగెత్తుకుంటూ వెళ్ళి తలుపు తీశాను. కారు దిగుతూనే ఆయాసపడుతూ పెద్దమ్మ సోఫాలో కూలబడింది. మంచినీళ్ళు తెచ్చిచ్చాను. అవి తాగి కాస్త తేరుకుంది. పొద్దున్నే బయలుదేరామేసేసి కాస్త వంట చేసి భోజనం పెట్టమ్మా, నీరసం వస్తుంది, ముందు కాస్త కాఫీ ఇద్దు, డ్రైవర్కి కూడా ఇవ్వాలమ్మా అంది. అలాగే పెద్దమ్మ, ఎంత అరగంటలో చేసేస్తాను అంటూ చకచక ఇద్దరికి కాఫీ ఇచ్చి వంట మొదలుపెట్టాను. కాఫీ తాగాక పెద్దమ్మని బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి పడుకోమన్నాను. ఊరికే చిన్న కునుకు వేస్తాను అంటూ మంచంపై వాలింది. వంట చేసేసి పెద్దమ్మను లేపి వడ్డించాను. తిన్నాక సోఫాలో కూర్చుంది. డ్రైవర్కి కూడా భోజనం పెట్టి పెద్దమ్మ దగ్గరకు వచ్చి కూర్చున్నాను. ఏంటి పెద్దమ్మ, నా మీద ఎంత దయగలిగింది అన్నాను ఆమె చేతిని నా చేతిలోకి తీసుకుంటూ. బాబా గారి ఆశ్రమంలో ఏవో ఉత్సవాలు చేస్తున్నారట, ఒక వారం రోజులు ఉందామని వెళ్తున్నానే అంది. మరి పెదనాన్న రానన్నారు, నేనేం చేయను, అందుకే నేను ఒక్కదాన్నే బయలుదేరాను అంటూ మాటల్లో పడింది పెద్దమ్మ. ఇంతలో లంచ్కి పిల్లలు వచ్చారు. వాళ్ళు తిని ఆటలకు వెళ్ళాక టీ తాగి పెద్దమ్మ నేను మళ్ళీ కబుర్లలో పడ్డాం. అప్పుడు చెప్పింది పెద్దమ్మ మనసులో మాట. మా మామగారికి క్యాన్సర్ వేసేసి నాలుగు నెలల కంటే బతకరుట, కొడుకు దగ్గర ఉండాలని ఇక్కడికి చేరారు. ఎవరు చేస్తారే ఆయనకి? ఎంత పని వాళ్ళున్నా మనకి బాధ్యత తప్పదు కదా. అయినా నేనెందుకు చేయాలి చెప్పు ఆ ముసలాయనకి? నా వల్ల కాదని చెప్పేశాను. కడుపున పుట్టినందుకు మీరు కావాలంటే చేసుకోండి అన్నాను మీ పెదనాన్నను. అసలు ఆ ముసలాయన ఈ సిటీలో ఎందుకు చెప్పు? ఊర్లోనే ఉండి ఓ మనిషిని పెట్టుకుంటే సరిపోదా? ఏదో ఒక డాక్టర్ని చూడమంటే సరిపోతుంది కదా. వినిపించుకోరు మీ పెదనాన్న. ఆ పెద్ద ఆయన్ని కనిపెట్టి ఉండటానికి నాకు మాత్రం ఓపికందా చేసి? పిల్లలిద్దరూ చదువు పూర్తి చేసుకుని అమెరికా వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఈ మామగారికి సేవలు చేస్తూ కూర్చోవాలా? నా వల్ల కాదే, అందుకే ఇలా వచ్చేసానే. పెద్దమ్మ చెప్పిన కథనం విన్న తర్వాత ఆ ముసలాయన మీద నాకు జాలి కలిగింది. పాపం పెద్దాయన కొడుకు మనవలు ఎంత వృద్ధిలోకి వస్తే మాత్రం ఏమిటి, ఆఖరి దశలో ప్రేమగా ఒక ముద్ద పెట్టేవాళ్ళు లేకపోయాక. నా భావం నా కళ్ళల్లో ప్రతిఫలించిందో ఏమో, కాస్త పెద్దమ్మ సర్దుకోవటం మొదలుపెట్టింది విశ్లేషణ మార్చి. చూడకూడదని కాదేసేసి నా ఆరోగ్యం సంగతి కూడా చూసుకోవాలి కదా. పిల్లలిద్దరూ ప్రతి వారం అమెరికా నుంచి ఫోన్లు చేస్తూ ఉంటారు. హైరానా పడకు మమ్మీ, అన్నీ నీ నెత్తిన వేసుకోకు మమ్మీ, మా మీద ఒట్టే నువ్వు కష్టపడితే అంటారే. నాకు కాస్త సుస్థి చేసిందని తెలిసిందంటే వాళ్ళు బెంగ పెట్టేసుకుంటారే. మొన్న ఈ మధ్య ఏమైందనుకున్నావు, చచ్చిపోతాననుకున్నాననుకో. బాగా జబ్బు చేసింది, రెండు రోజులు ఒకటే జ్వరం, ఒళ్ళు నొప్పులు. అలా చచ్చి బతికాననుకో, నీకు కబురు చేద్దాం అనుకున్నాను అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది పెద్దమ్మ. నాకు జాలేసింది పెద్దమ్మ కళ్ళ నీళ్లు పెట్టుకుంటుంటే. మరీ అంత ఓపిక లేని దానివి ఆశ్రమానికి ఎందుకు బయలుదేరావు పెద్దమ్మ? అక్కడ నీకు అన్ని సమయానికి అమరుతాయా? పెద్దమ్మ జుట్టు సర్దుతూ ఆప్యాయంగా అడిగాను. డబ్బులు పారేస్తే ఎక్కడున్నా అన్నీ జరుగుతాయి. అయినా మేము ఆశ్రమం పక్కనే ఓ ఫ్లాట్ కొన్నాం కదా, నాలుగు లక్షలు పోసి అందులో ఉంటాను. అక్కడ కూడా గది ఏసీ చేయించాం. బాబాగారి స్పీచ్ సమయానికి వెళ్ళొస్తూ ఉంటాను. నువ్వు కూడా రాకూడదు, చక్కగా పిల్లల్ని తీసుకుని అంది. అయ్యో పెద్దమ్మ, ఇప్పుడు వేసవి సెలవులు కదా, మా ఆడపడుచు వస్తానంది పిల్లల్ని తీసుకుని. అందుకే నేను అమ్మ దగ్గరికి కూడా వెళ్ళలేదు, దసరాకు వెళ్దాంలే అని ఊరుకున్నాను అన్నాను. ఓసి నీ అమాయకం కోలా, ఆడపడుచు ఇప్పుడు రావటం ఏమిటే కర్మ, నిన్ను పుట్టింటికి పోకుండా చేసింది విసుగ్గా అంది. పోన్లే పెద్దమ్మ, మా అత్తగారు పోయారు కదా, ఇంకెక్కడికి వెళ్తుంది? మామగారు ముందే లేరు, ఉన్నది అన్నగారు ఒక్కరే కదా పాపం, అందుకే వస్తుంది చెప్పాను. నిన్ను పిచ్చిదాన్ని చేసి ఆడిస్తారే అందరూను, కాస్త తెలివితేటలతో మసలుకుని బాధలు తప్పించుకోగదా. ఆ పిచ్చి పిచ్చి సాహిత్యం పుస్తకాలు చదివి మంచి మానవత్వం అంటూ అమాయకమైన కబుర్లు చెప్తావు చిరాకు పడుతూ బయలుదేరింది పెద్దమ్మ. ఊరు నుండి ఆడపడుచు పిల్లలు దిగారు. ఇల్లంతా సందడిగా ఉంది. ఎన్ని కబుర్లు విశేషాలు చెప్పుకున్నా సరిపోవటం లేదు నాకు మా ఆడపడుచుకి. తర్వాత సినిమాల గురించి, టీవీ సీరియల్స్ గురించి సోది పెట్టాం. మధ్య మధ్యలో షాపింగులతో బిజీగా ఉంటున్నాం. వారం తర్వాత తిరిగి వస్తూ మళ్ళీ దిగింది పెద్దమ్మ. ఆమె కన్నుల్లో ఇదివరకటి అసహనం లేదు, ప్రశాంతత కనపడుతోంది. శశి, నువ్వు రమ్మంటే రానే లేదు, కానీ ఆ బాబాగారి ప్రసంగాలు విని తీరాలనుకో, జన్మ ధన్యం అవుతుంది. ఎందుకొచ్చిన సంసార జంఝాటంలే, ఆ భగవంతుడి అనుగ్రహం కోసం పాకులాడాలి. ఆ స్వామి ప్రసంగం వింటూ ఉంటే ఒళ్ళు గగురు పొడిచి ఆనందం ఉప్పొంగుతుందనుకో. కళ్ళంబడి నీళ్లు జలజలా గారిపోతాయి. పిల్లల మీద మమకారం, సంసారం మీద యావ వదిలిపోయినట్టు అయిపోతుందనుకో అంది. అయితే పెద్దమ్మ, నువ్వన్నీ వదిలేసుకుని వచ్చావన్నమాట అన్నాను.
ఏమిటో వింటున్నంతసేపు వైరాగ్యం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. కొంతసేపటికి మళ్ళీ మాయ కమ్మేసి అన్ని బంధాలు చుట్టేసుకుంటాయి. అది భగవంతుడి నిర్ణయం తప్ప మన చేతిలో ఏమీ ఉండదే. అయితే కనీసం వారం రోజులు సన్యాసినివి అయ్యాను అంటావు భవబంధాలు తెంచుకుని అన్నాను. ఏం కాదులే, అక్కడి నుండే పిల్లలిద్దరికీ అమెరికా ఫోన్లు కొట్టాను. ఇవాళ వస్తున్నానని మీ పెదనాన్నకు ఫోన్ కూడా చేశాను. మా మామగారు ఊరు వెళ్ళిపోయారట అంది ఆపద నుంచి తప్పించుకున్నంత ఆనందంగా. అంతా బాబా దయ, లేకపోతే ఇక్కడ మా నెత్తినెక్కి కూర్చుందామని ఆ ముసలాయన ప్లాన్ వేసుకుంటాడా? ఒక్క కొడుకైతే మాత్రం మా ప్రాణాలు దియ్యాలా? ఆ ఇబ్బందులన్నీ నేనెందుకు పడతానే? మామగారు వెళ్ళిపోయారన్న సంతోషం ఆమె కళ్ళల్లో కొట్టొచ్చినట్లు కనపడుతోంది. మరి పెదనాన్నకి నీ మీద కోపం వచ్చిందేమో పెద్దమ్మ, కాస్త ఆలోచించి అన్నాను. ఆ ఏడ్శారు, నా మీద కోపగించుకోవటానికి ఆయనకి ఎన్ని గుండెలే. మనసులో ఏమున్నా ఉన్నా గాని పైకనేంత ధైర్యం ఉండదులే అంది చిరునవ్వుతో. సాయంత్రం ప్రయాణమైంది పెద్దమ్మ. నాలుగు రోజులు ఉండరాదు పెద్దమ్మ సరదాగా అన్నాను. నీ ఆడబిడ్డ పిల్లలు ఈ గోహల్లో నేను ఉండలేనే తల్లి, మళ్ళీ ఎప్పుడన్నా వస్తాలే అంటూ వెళ్ళిపోయింది. బాబాగారి ఆశ్రమం పెద్దమ్మకి ఇలా ఉపయోగపడిందన్నమాట. మరి అక్కడ బాబా ఇచ్చే ఉపదేశాలు వీళ్ళని ఎంతవరకు మారుస్తున్నాయి? బాధ్యతల నుండి తప్పించుకుని సుఖపడమని ప్రోత్సహిస్తున్నాయా? నాకు కాస్త కోపం వచ్చింది బాబాగారి మీద. పెద్దమ్మ ఇచ్చిపోయిన ప్రసంగం క్యాసెట్ పెట్టి వినటానికి కూర్చున్నాను. బాబా స్వరం ప్రశాంత గంభీరంగా సాగుతుంది. సత్యము తెలిసి ఉండయు అసత్య మార్గంలో ప్రవేశిస్తే సత్యస్వరూపం కనుమరుగవుతుంది. భగవంతుణ్ణి నిరంతరం జ్ఞాపకం చేసుకుంటే మన అహంకారం తగ్గుతుంది. జ్ఞానం వెలుతురు వంటిది. అది ఉన్న చోట శోక మోహాదులు చేరవు. పరుష వచనములు పలకరాదు. తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాలి. ఎదుటివారి కష్ట నష్టాలను సానుభూతితో సహనంతో గుర్తించాలి. మానవ సేవే మాధవ సేవ. బాబా ప్రసంగం అంతా ఇలాగే తండ్రి ప్రేమలోని ఆప్యాయతతో ఎంతో పరిశుద్ధంగా వినపడుతోంది. మనసుకు ఎంతో హాయిని కలిగిస్తోంది. మానవత్వాన్ని తట్టి లేపుతోంది. పెద్దమ్మ ఎత్తులు జిత్తులు ఏమీ లేవే ఇందులో అంటే పెద్దమ్మ ఈ వచనాలన్నీ సంగీత కచేరీలా విని ఆనందిస్తుందన్నమాట. ఆచరణ మాత్రం శూన్యం అన్నమాట. మరి అలాంటప్పుడు పెద్దమ్మ లాంటి వాళ్ళు ఎందుకు ఆకర్షించబడుతూ ఉంటారు? విన్నవన్నీ వాళ్లకు తగ్గట్టుగా అన్వయించుకుంటారేమో అనుకున్నాను. సెలవులైపోయాయి. మళ్ళీ స్కూళ్ళు తెరిచారు. ఆడపడుచు వెళ్ళిపోయింది.
పిన్ని పెద్ద కూతురు పెళ్ళి. అది అమెరికాలో డాక్టర్. పెళ్లి కొడుకు కూడా అక్కడ డాక్టరే. చిన్న అన్న కాంట్రాక్టులు చేసి బాగా సంపాదించాడు. యాభై లక్షలు కట్నం ఇచ్చి పెళ్లి చేస్తున్నాడు. చిన్న కూతురు ఇంజనీరింగ్ చదువుతోంది. పెద్దమ్మ కారులో వచ్చింది పెదనాన్నతో కలిసి. మా ఫ్యామిలీ కూడా అదే కారులో ఎక్కి చిన్న అన్న పిన్నిల ఇంటికి చేరాము. పెళ్లికి ఏర్పాట్లు చాలా వైభవంగా జరిగాయి. చుట్టాలంతా రెండు రోజుల ముందే వచ్చేశారు. ఆడవాళ్ళందరికీ వెయ్యేసి రూపాయల చీరలు తెచ్చారు. పిన్ని ఆడపడుచు కూడా వచ్చింది. ఆమె ఎక్కడో పల్లెటూరులో ఉంటుంది. మధ్యతరగతి కుటుంబీకురాలు. భర్త వ్యవసాయం చేసుకునే చిన్న రైతట. భర్తని పిల్లల్ని తీసుకురాకుండా ఒక్కతే వచ్చింది. వంటింటికి ఇన్ఛార్జిగా ఉండి చకచక పనులు చేయించడం మొదలుపెట్టింది. అన్న కూతురు పెళ్లికి వెళ్ళకపోతే బాగుండదని ఆ పల్లెటూళ్ళలో ఏమన్నా అనుకుంటారని వచ్చినట్టుంది. మా మధ్య తిరగటానికి మనస్కరించక వంటింట్లో అన్నీ చక్క పెడుతూ ఉండిపోయినట్టు అనిపించింది. మా ఊరు నుండి అమ్మా నాన్న కూడా వచ్చారు. పెళ్ళి రాత్రికి హడావుడి ఇంకా ఎక్కువైంది. నాకు కూడా చాలా పనులు పెట్టారు. అటు ఇటు పరుగులు తీస్తున్నాను. బీరువా తాళాలు నాకు ఇచ్చారు. ఎవరికి ఏం కావాలన్నా నేను తీసిస్తున్నాను బీరువాలో నుంచి, డబ్బు, వస్తువులు వగైరా. చిన్నాన్న నన్ను రహస్యంగా పిలిచి పిన్నిని గదిలోకి తీసుకురమ్మన్నాడు. నేను పిన్నిని వెతికి పట్టుకొచ్చాను. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే నేను బీరువాలో సొమ్ము అకౌంట్ చూసుకుంటున్నాను. మా అమ్మ పెళ్లి చూడాలంటున్నదే చిన్నాన్న అభ్యర్థనగా అంటున్నాడు. ఏమిటి చూసేది? అక్కడంతా పెద్ద పెద్ద ఆఫీసర్లు, కోటీశ్వర్లు పెళ్లికొస్తున్నారు. ఈ ముసలమ్మ తగుదునమ్మా అని తల మీద కొంగు వేసుకుని ఎదురుగా కూర్చుంటుందటనా? ఏం అక్కర్లేదు కఠినంగా అంటోంది పిన్ని. అది కాదే, అమ్మ అందరితోనూ చెబుతోందిట, నన్ను పెళ్లికి రావద్దన్నారు, వాళ్ళ హోదాకు నేను భంగం అవుతానా అని వలవల ఏడుస్తోందిట అన్నాడు చిన్నాన్న. చూశారా ఆవిడ దుర్బుద్ధి? రావద్దని అన్నానే అనుకోండి, ఆ మాట తల్లిలా కడుపులో పెట్టుకోక అందరికి చెబుతుందా? ఫోన్లే పెద్దది కదా అని ఆవిడకు కొత్త చీర సారె పంపుదామనుకున్నాను, ఇక చచ్చినా పంపను. ఆ ముసలావిడికి మనం బాగున్నామని కడుపు మంట, కూతురికి కలగలేదని ఏడుపు. దరిద్రుల్ని ఎవ్వరూ బాగు చేయలేరు, అదృష్టవంతుల్ని ఎవరూ చెరపలేరు. సంభాషణ ఇలా సగం నడిచిన టైంలో పిన్ని ఆడపడుచు ఆ పక్కకు వచ్చింది. ఆమెను రావద్దని చెప్పడానికి సభ్యత అడ్డం వచ్చి ఏమీ అనలేకపోయాను. పిన్ని మాటలు విన్నామే గుడ్ల నీరు కుక్కుకుంటూ వెళ్ళిపోయింది. నా మనసు చివుక్కుమంది. పెళ్ళనేది పైకి శుభకార్యమైన లోపల ఎన్ని ఏడుపులుంటాయో నిట్టూర్చాను. పిన్ని రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది. చిన్నాన్న బేల మొహం వేసుకుని మంచంపై కూర్చున్నాడు. చిన్నాన్న చేతగానితనం మీద కోపము, పిన్ని గయ్యాళితనం మీద అసహ్యము కలిగాయి. పిన్ని అత్తగారిని తలచుకోగానే జాలి కలిగింది. పాపం ఆవిడికి కొడుకు కూతురే కదా, పెళ్లి చూడాలని ఉండటం సహజమే. కొడుకు ధనవంతుడైనా తల్లి బీదదే కాబట్టి ఆమెకు పెళ్లి చూసే అర్హత లేదేమో. కుల విభేదాల కంటే వర్గ విభేదాలు చిన్నవి కావు అంటారు ఎందుకేనేమో.
పెళ్లికి ముందు బ్రహ్మాండమైన మ్యూజికల్ పార్టీ ఏర్పాటు చేశారు. పెళ్లి జనమంతా చక్కగా కూర్చుని ఆనందించారు. పెళ్లి చాలా అట్టహాసంగా జరిగింది. బాణాసంచాతో చుట్టుపక్కలంతా మారుమోగిపోయింది. వంటలు అద్భుతంగా చేశారు. ఐస్ క్రీంలు, ఫ్రూట్ సలాడ్లు విరజిమ్మినట్లు తిన్నారు. ఈ రాత్రి ఏర్పాట్లకే మూడు లక్షలైందని మా వారు చెవిలో ఊదిపోయారు. నిజమే, ఇంత జనం వచ్చారు, అయి ఉండాలి అనుకున్నాను. మర్నాడు మా పిన్ని పట్టుపట్టి షిరిడి సాయిబాబా భజన చేయించింది. భజన బృందం చాలా చక్కని పాటలు శ్రావ్యంగా పాడారు, భజన చేశారు. పెద్దవాళ్లంతా భజనలో పాల్గొని దాన్ని జయప్రదం చేశారు. అందరికీ ఎంతో హాయిగా తోచింది భగవంతుణ్ణి ప్రార్థించటం. అమ్మ సంతోషానికి అవధులు లేవు. నాన్న కూడా చాలా సంతోషించారు. దూరపు బంధువులంతా మర్నాడే బయలుదేరారు. అందరికీ చీర బొట్టు ఇచ్చే కార్యక్రమానికి నన్ను పురమాయించింది పిన్ని. పిన్ని ఆడపడుచు కూడా ప్రయాణమైంది. పిన్ని ఆమెకు చీర ఇచ్చింది బొట్టు పెట్టి. వద్దొదినా అని అభిమానపడుతోంది ఆమె మొహం చిన్నది చేసుకుని. ఆమె మొహం చూస్తే నాకు పాపం అనిపించింది. ఆడపడుచు దర్పం లేకపోగా కించపడుతోంది. కానీ అదే మొహం చూసి పిన్ని అరికాలి మంట నెత్తికెక్కినట్లు మండిపడుతోంది. అంటే నన్ను ఉన్న ఒక్క ఆడపడుచుకి చీర కూడా పెట్టని గయ్యాళించేయాలన్నమాట మీ తల్లి కూతుళ్ళ పన్నాగం. అక్కడ ఆవిడేమో వంగిపోయి ఉన్నారు, పెళ్లికి ఏం వస్తారులేండి అన్నందుకు పెళ్లికి రావద్దన్నానని ఊరు వాడ యాగి చేస్తోంది. ఇక్కడ నువ్వు పెళ్లికొచ్చి చీరిస్తే వద్దని నన్ను అల్లరి చేస్తున్నావన్నమాట కసిగా అంటోంది పిన్ని నిప్పులు కక్కుతూ. వరుసగా బాణాలు తగులుతున్న పక్షిలా బాధతో వణికిపోయింది పిన్ని ఆడపడుచు. అయ్యో, నా ఉద్దేశం అది కాదు వదినా, దుఃఖంతో గొంతు పూడుకుపోగా అంది. బుద్ధిగా ఈ చీర సారే తీసుకో, మీ అమ్మకు కూడా ఈ చీర స్వీట్లు ఇవ్వు, ఎక్కువ తక్కువ మాట్లాడొద్దని చెప్పు మీ అమ్మకు. తోడపుట్టినవాడు పచ్చగా ఉన్నాడని సంతోషపడటం నేర్చుకో అంటూ ఇవ్వమని నాకు సైగ చేసి వెళ్ళిపోయింది పిన్ని ఏడుస్తున్న ఆడపడుచు వైపు చూడకుండా. నేను ఏడుస్తున్న ఆమె దగ్గరకు పోయి భుజంపై చెయ్యి వేశాను. ఆమె అభిమానపడి కళ్ళు తుడుచుకుని నా వైపు చూసింది. అత్తయ్య, మనుషుల నైజం తెలుసు కదా, బాధపడి ప్రయోజనం ఏమిటి చెప్పండి అన్నాను అనునయంగా. ఆమె వడివడిగా వెళ్ళిపోయింది. నేను చీరలు స్వీట్స్ తీసుకుని ఆమె వెనకే వెళ్ళి ఆమె పెట్టెలో పెట్టొచ్చాను. అన్ని మాటలని ఇచ్చాక ఈ చీర ఆమె కట్టుకోగలదా అనిపించింది నాకు. ఆమె ఆ రోజే వెళ్ళిపోయింది. మర్నాడు మేమంతా తిరిగి బయలుదేరాం. పెద్దమ్మ, అమ్మ, నాన్న ఇంకో నాలుగు రోజులు ఉంటాం అన్నారు. పిన్ని చిన్నాన్న మమ్మల్ని ఆప్యాయంగా సాగనంపారు. మేము ట్రైన్కి బయలుదేరాం. ట్రైన్లో కూర్చున్నాక పెళ్లి విశేషాలు సమీక్షించాము. తనకు తెలిసినంత వరకు ఇంత ఖర్చుతో ఎవరూ పెళ్లి చేయలేదని మా వారు అభినందిస్తున్నారు.
నేను మాత్రం ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాను. నా మూడు గమనించి ఏమిటో ఈ ఆలోచన అని అడిగారు. మనుషుల మధ్య ఇంతింత దూరాలు ఏర్పడటానికి అసలు కారణం ఏమిటంటారు? సాలోచనగా అడిగాను. డబ్బు అన్నారాయన జేబులో నుంచి దువ్వెన తీసి పిల్లల తల దూవుతూ. ఏమిటోనండి, నాకు చిత్రంగా ఉంటుంది. మళ్ళీ అందరూ భక్తులే అయినా ఎవ్వరిలోనూ ప్రేమతత్వం లేదెందుకో. సున్నితత్వాన్ని కోల్పోయారు అందరూ. ఒకప్పుడు భక్తి మనిషిని, అతని మనసును కంట్రోల్ చేసేది. ఇప్పుడు మనుషులే భగవంతుణ్ణి భక్తిని కొనుక్కుంటున్నారు. ఎందుకనంటారు అన్నాను. ఎందుకేమిటి, డబ్బు ఉంటే కొండ మీద దేవుడైనా దిగొస్తాడు చెప్పారాయన. మనసులోని ఈర్ష్య, అసూయలు, కోపతాపాలు అదుపులో పెట్టుకోవటమేగా భక్తికి పరమార్థం. అసహనంగా అడిగాను. భక్తికి వాటికి ముడి పెట్టకు, వేటి దారి వాటిదే. పూర్వం భక్తి మానవుల సహజ సిద్ధమైన అవగుణాలను వదిలించి వారి మానసిక పరివర్తనకు కారణమయ్యేది. ఆ భక్తి ఆధ్యాత్మిక విజ్ఞానానికి, వైరాగ్యానికి మచ్చుతునకగా ఉండేది. ఆ భక్తులు మానవుల మధ్య ప్రేమ బంధాలను పెంచుతుండేవారు. ఇప్పుడు భక్తి ఒక లేటెస్ట్ ఫ్యాషన్. కోట్లు సంపాదించి జాగ్రత్తగా దాచుకుని ఆనక ఈ వేషం మొదలు పెడతారు. ఇన్ని కోట్లు సంపాదించాం కానీ మాకు వాటిపై ఆశ లేదు, మేము చాలా గొప్ప భక్తులం, ఫలానా స్వామి ఆశ్రమానికి వెళ్తున్నాం, అక్కడికి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, విదేశీయులు వస్తూ ఉంటారు అని చెప్పుకుని సంబరపడిపోతూ ఉంటారు అన్నారాయన. మరి వాళ్ళల్లో భక్తిభావం? అనుమానం తీరక అడిగాను. నేతి బీరకాయలో నెయ్యి అంత అన్నారు. వాళ్ళకి అంతరాత్మ ఉండదా? అసలు ఇక్కడికి ఎందుకు వస్తున్నామని అనుకోరా? అంతరాత్మ వాటిని పాటించమని ఘోషించదా? ఆనవాళ్ళు లేకుండా అంతరాత్మను ఎప్పుడో చంపి పాతేసి ఉంటారు. నేను ఇంకా ఏదో అసందిగ్ధ భావంతో కొట్టాడుతున్నాను. నా బాధను ఎలా వ్యక్తపరచాలో తెలియక మాటల కోసం తడుముకుంటూ ఆయన వైపు చూశాను. నేను చెప్పేది వినుసేసి, ఈ రోజుల్లో భక్తి ఒక ఏసీ బాక్సుల, విదేశీ కారుల, విదేశీ బ్యాంక్ అకౌంట్ల ఒక స్టేటస్ సింబల్ మాత్రమే. అందుకే ఈ భక్తికి నువ్వు ఊహించే ఫలితాలు ఉండవు. వీరి చేతుల్లో దేవుడు ఓ షోకేసులో ఉంటూ అందరికీ ఆనందం కలిగించే ఖరీదైన బొమ్మ మాత్రమే. నా సందేహాలన్నీ పటాపంచలు కాగా నా మనసు తేలిక పడింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.